రామాయపేట మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే రోహిత్ రావు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు కృషి చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ కౌన్సిలర్ గజవాడ నాగరాజు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సరాఫ్ యాదగిరి అన్నారు రామాయపేట మున్సిపాలిటీ పరిధిలోని కేసీఆర్ కాలనీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద అభివృద్ధి పనులను వారు పరిశీలించారు అరవై లక్షల రూపాయలతో నిర్మిస్తున్న సీసీ రోడ్ నిర్మాణ పనులను పరిశీలించిన కాంగ్రెస్ నాయకులు పలు సూచనలు చేశారు నాణ్యత ప్రమాణాలతో సీసీ రోడ్ నిర్మాణ పనులు చేపట్టాలని కాంట్రాక్టర్లను ఆదేశించారు ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే రోహిత్ రావు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారని రామాయంపేట మున్సిపాలిటీని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు ఇప్పటికే కోట్లాది రూపాయల నిధులు కేటాయించి పన్నెండు వార్డుల్లో అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయని ప్రభుత్వం మున్సిపాలిటీలకు కేటాయించిన పదిహేను కోట్ల రూపాయలు త్వరలోనే నిధులు విడుదలవుతాయని పనులు ప్రారంభమవుతాయని తెలిపారు రామాయంపేట మున్సిపాలిటీని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు గత ప్రభుత్వం కేసీఆర్ కాలనీ నిర్మించినప్పటికీ అందులో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల్లోపే అరవై లక్షల రూపాయల నిధులు కేటాయించి సిసి రోడ్ నిర్మాణ పనులు చేపడుతున్నామన్నారు త్వరలోనే పన్నెండు వార్డుల్లో మరిన్ని అభివృద్ధి నిధులు కేటాయించి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు ఓకే రామాయపేట మున్సిపాలిటీలో గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారి సహకారంతో మరియు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు తెలంగాణ టైగర్ మైనంపల్లి హనుమంతన గారి సహకారాలతో రామంపేట పట్టణంలో అభివృద్ధి పనులు అన్ని వార్డులో జరుగుతూ ఉన్నాయి దీనికి ఈ యొక్క అభివృద్ధి పనులకు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు మరియు పట్టణ ప్రజలకు ఇబ్బందులు బాగున్నాయని చెప్పి గుర్తుంచుకొని స్పెషల్ గ్రాంట్స్ కూడా సాంక్షన్ చేయడం జరిగింది ఇప్పుడు ఏదైతే కేసీఆర్ కాలనీలో జరుగుతున్న డబుల్ బెడ్రూమ్లో జరుగుతున్న అభివృద్ధి పనులు అరవై లక్షలతోటి సిరీ కన్స్ట్రక్షన్ వాళ్ళు చేస్తున్నారో దీనికి మా యొక్క రామపేట పట్టణంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పెద్దలు అందరూ కలిసి పర్యవేక్షణ జరుగుతుంది దీనికి ఒక ఈ డబుల్ బెడ్రూమ్ల అభివృద్ధి పనులకు ఇంకా కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి ఉన్నది ఇంకా కూడా కంప్లీట్గా ఫుల్ బీడ్గా కంప్లీట్గా రోడ్సు డ్రైన్స్ అన్ని చేయడానికి ఇంకా నిధులు కూడా శాంక్షన్ అయ్యి అయి ఉన్నాయి అవి టెండర్ ప్రాసెస్ ఉన్నాయి మరి రావంపేట పట్టణానికి నగరాభివృద్ధిలో భాగంగా పదిహేను కోట్లు శాంక్షన్ అయ్యి ఉన్నాయి ఆ పదిహేను కోట్ల వర్క్స్ కూడా టెండర్ అయి ఉన్నాయి ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ ఉందో ఎలక్షన్ కన్నా ముందైనా ఎలక్షన్ తర్వాతైనా ఖచ్చితంగా మాట ఇచ్చిండు అభివృద్ధి చేస్తామని చెప్పి అదే మాటమే ఉండి అభివృద్ధి పనులకు భారీగా నిధులు చేస్తున్నాడు మరియు ఏదైతే ఈ పక్కనే మెదక్ కాన్సెన్స్కి రెండు వందల కోట్ల రూపాయల నిధులతో మన ఇంటిగ్రేటెడ్ స్కూల్ మన సాంక్షన్ బాగా గర్వకారణం మన రావంపేటకు ఎందుకంటే ఇంత పెద్ద స్కూల్తో మన నాణ్యమైన విద్య మన పిల్లలకు భవిష్యత్తుకు ఉంటుందని చెప్పి కోరడం జరుగుతుంది మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన స్టార్ట్ అయినాక అంచెల ఏదైతే హామీలు ఇస్తున్నాం అన్ని నెరవేరుస్తూ వస్తున్నాయి ఇప్పుడు ఏదైతే మహిళ మహిళలకు ఉన్నదో ప్రీ బస్సు మరియు ఈరోజు రామంపేట పట్టణంలో మూడు వేల వరకు సర్వీసులకు జీరో బిల్ అవుతున్నది మరియు వెయ్యి వరకు కొత్త రేషన్ కార్డు జరిగి ఉన్నాయి మరియు ఏదైతే అంచలంచిన ప్రభుత్వం మీద ప్రజాపాలన అన్నము అదే విధంగా జరుగుతుందని చెప్పి రామంపేట ప్రజలు కూడా ఉత్సాహంగా ఉన్నారు మరి దీనికి రామంపేట పట్టణానికి అభివృద్ధికి ఇంకా కూడా మనం ఏదైతే బాడీ ఏర్పాటు చేసినాక ఇంకా కూడా నిధులు శాంక్షన్ చేసి రావంపేట సుందరవందరం నగరంగా చేయాలని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుతుంటుంది జై కాంగ్రెస్ మున్సిపల్ కాలనీలో కేసీఆర్ వివిధ పనులు నిర్వహించిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మాజీ ప్రజాప్రతినిధులు అందరం కూడా వచ్చి ప్రైవేట్ లో భాగంగా ఈరోజు రావడం జరిగింది మనందరికీ తెలుసు గత ఇరవై మాసాల క్రితం మరియు ప్రభుత్వం మారి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది అధికారంలో వచ్చి నుంచి రామాయణపేట పట్టణానికి మూడు వేల మందికి మరి రెండు వందల యూనిట్స్ వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరిగింది పదకొండు వందల మందికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది మరి ఈరోజు కూడా మరి ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మరి రోహిత్ రావు గారు శాసనసభ్యుడిగా ఉంటాడు కాబట్టి మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా నేను ప్రజలకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నా రాబోయే రోజుల్లో కూడా మన మైనంపల్లి హనుమంతరావు గారికి చేదోడు వాదోడుగా ఉండే అభ్యర్థులను గెలిపించి మరి ఈ రామాయపేటను మంచి అభివృద్ధి గతలు చేయాలి అని ప్రజలకు పట్టణ ప్రజలకు కేసీఆర్ ఆలని ప్రజలందరికీ కూడా డెబ్బై ఏడవ ధనవంతరం శుభాకాంక్ష తెలియజేస్తూ మన ముఖ్య క్షేతమ నాయకుడు ఎమ్మెల్యే రోహిత్ రావు గారు ఎన్నికైన సందర్భంగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా రామపేట పట్టణంలో ప్రచారంలో భాగంగా కేసీఆర్ గారిని కావచ్చు రామపేట పట్టణాన్ని తిరగడం జరిగింది చూడడం జరిగింది ఎక్కడ ఇప్పుడు అభివృద్ధి జరగలేదు కాబట్టి మనం ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఖచ్చితంగా రామపేటను ముందుకు తీసుకెళ్తాం అభివృద్ధి పథకంలో ముందు తీసుకెళ్తాం హామీ ఇవ్వడం జరిగింది అందులో భాగంగా పన్నెండు వార్డులలో ఈరోజు శరవేగంగా పార్టీలకు అతీతంగా కాలనీలకు అతీతంగా ఇలా అభివృద్ధి జరుగుతుంది కేసీఆర్ కాలనీలో కూడా ఖాళీ కాలనీలా ఇందుకు ఇవ్వడమే జరిగింది కానీ అభివృద్ధిని వాళ్ళు పట్టించుకోలేదు గత పాలకులు ఇప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా రాజవారంలో ప్రమాండంగా సీసీలో జరుగుతున్నాయి ఇక్కడ ఉన్న ముఖ్యంగా కేసీఆర్ కాలనీ ప్రజలకు తెలియజేస్తున్నాము ప్రతి ఓటు కూడా దాదాపు మూట రెండు వందల యాభై రెండు వందల యాభై ఉన్నాయి దాదాపు రెండు వందల యాభై కుటుంబాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ మరవద్దు ప్రతి ఒక్కరు కూడా మీరు ఏ వార్డులో ఓటున్నా సరే మా ఏ వార్లో ఏ కాంగ్రెస్ అభ్యర్థి పోటీ చేసినా సరే మీరు అందరు కూడా చేతుగుతు పోటీ వేయాలి ఈ రోజుకై సిసి రోజుతో రాయిపోదు ఇంకా మీ సమస్యలన్నీ నీళ్ళ సమస్య కానీ కరెంటు సమస్య కానీ ఇంకా డ్రైనేజ్ సమస్య కానీ ప్రతి సమస్యను కూడా రాబోయే పాలక వర్గము ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్తుంది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో డెవలప్ చేస్తామని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాము ప్రతి పౌరుడు కూడా దయచేసి కాలనీ అధ్యక్షులకు కానీ కాలనీ వాసులకు కూడా చెప్తున్నాము మీరు అక్కడక్కడ ఓట్లు ఉన్నాయి మీ దగ్గర పన్నెండు వారాల్లో మీ ఓట్లు ఉన్నాయి కాబట్టి వచ్చేసారి మీకు గా ఒక బూత్ చేయడం జరుగుతుంది ఈసారి మాత్రం మీ బూత్లలోకి వెళ్ళి ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలి రోహిత్ గారికి మనం గెలిపించి మన మున్సిపాలిటీని కానీ కానుకంగా ఇస్తే ఇంకా మనకు అభివృద్ధి చేస్తారు కాబట్టి అందరం కూడా కేసీఆర్ కాంగ్రెస్ పార్టీకి రోహిత్ రావు గారికి రుణపడి ఉండాలని చెప్పి